మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మెద్దుకొచ్చున్నాం కనుక మరి దేవుడు ఎక్కువని ఈ మాటలు తీసుకొని మీ హృదయం అనే తలుపు తడుతున్నాడు కనుక దేవుని పిల్లారా, ఎక్కువనే లెక్సి ఈ మాటలు మనం విందాం. దేవుని పిల్లారా, ఈ మాటలు వినబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, మన శరీరానికి మనం మంచి ఆహారం తీసుకుంటే ఎలాగైతే బలం కలిగి ఉంటామో అలాగనే ఎక్కువనే మనం ఈ మాటలు వినటం వలన రోజంతా కూడా మనం సంతోషంగా బలము కలిగి ఉంటాం ఆత్మీయంగా దేవుని పిల్లారా, ఏ పాపంలో పడకుండా. కనుక ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, జ్ఞానము ఉప్పొంగ చేయును గాని ప్రేమ సేమ్ ప్రేమ క్షేమ అభివృద్ధి కలుగు చేయును అన్నాడు. అంటే జ్ఞానం అంట ఉప్పొంగ చేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేయును అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మనలో జ్ఞానము ఎక్కువగా ఉంటే దేవుని పిల్లారా మనము చిన్న పెద్ద లేకుండా మాట్లాడుతుంటాము, ఎవరిని లెక్క చేయము దేవుని పిల్లారా. మనకాడ జ్ఞానము తెలివి కానీ ఎక్కువ ఉంటే ఎంతలా వాడిని ఎంతలా మంచి వ్యక్తినైనా పెద్దవాళ్ళనైనా తృణీకరించి మాట్లాడుతుంటాము దేవుని పిల్లారా. కానీ ప్రేమంట క్షేమమును కోరిద్దంట, క్షేమమును కోడి కోరి అది అభివృద్ధి చేసిద్ది అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ప్రేమ అనేది మరి ప్రేమ జ్ఞానము రెండు పక్క పక్కన గారిని నిలబడితే దేవుని పిల్లారా ప్రేమే గొప్పది అని రాయబ అనుకోవచ్చు. ఎందుకంటే ప్రేమ క్షేమ అభివృద్ధి కలుగు చేసిద్దంట, జ్ఞానం అంట ఒక వ్యక్తిని అంటే ఉప్పొంగ చేసిద్దంట. ఉప్పొంగటం అంటే దేవుని పిల్లారా, ఇప్పుడు మనం అన్నం పొయ్యి మీద పెడతాము లేదా పాలు పెడతాము, పొంగిందనుకో కింద పోయిద్ది కదా, అంతా పొంగి కింద పోయిద్ది కదా దేవుని పిల్లారా. అలాగనే జ్ఞానం ఒక మనిషిని ఉప్పొంగ చేయునంటే నాకంటే నా ముందు నేను మాట్లాడితే ఎవరు నిలవలేడు, నేను మాట్లాడడానికి ఎదురు సమాధానం చెప్పలేరని చెప్పేసి చిన్న పెద్ద లేకుండా ఉప్పొంగి ఏం చేస్తాడంటే తను ప్రమాదంలో పడతాడు, ఎదుటి వాళ్ళని తృణీకరించే పరిస్థితులు కూడా ఏర్పడతాయి దేవుని పిల్లరా. కానీ ప్రేమ అంట ఒక క్షేమ అభివృద్ధి కలుగు చేసిద్దంట. అభివృద్ధి అన్నాడు. అభివృద్ధి అంటే ఒక చెట్టు వేసినప్పుడు దాని ఫలాలు గొప్పగా వస్తున్నాయి అనుకో, అభివృద్ధి బాగుంటుంది అనుకుంటాం. ఫలాలే రాకుండా ఆగిపోయింది అనుకో దేవుని పిల్లలు ఇబ్బంది కదా. కనుక మనం కూడా ప్రేమ కలిగిన వారమే క్షేమాభివృద్ధి కలుగు చేసే విధంగా మన మాటలో మన ప్రవర్తన ఉంటే దేవుని పిల్లరా దేవుడు సంతోషపడతాడు. లోకంలో ఉన్న తన పిల్లలైన వారు కూడా మనల్ని బట్టి ఏం చేస్తాడంటే సంతోషపడతారు. కనుక మనము జ్ఞానము చేత ఉప్పొంగే వారిమి కాక ప్రేమ అభివృద్ధి కలిగిన వారమై జీవించినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి నా తండ్రి వందనాలు చెల్లించుకున్నాం నాయనా. ఇదిగోనైనా జ్ఞానము ఉప్పొంగు చేసిద్దని చెప్తున్నావు తండ్రి. నైనా మేము పాలు పెట్టినైనా మంట పెడితే ఎలాగైతే పొంగిపోతుందో దాని వలన ప్రయోజనం లేదు, ఉపయోగం ఉండదు నాయన. కనుక జ్ఞానం ఉప్పొంగితేనైనా అయ్యా మాకు ఆశీర్వాదానికి బదులునైనా కోపాన్ని మేము చవి చూడాల్సి వస్తుంది నాయన. ప్రేమ ప్రేమ అనేది ఒక అభివృద్ధిని కలుగు చేసిద్దని చెప్తున్నావు తండ్రి. అవునునైనా మేము ఒకరి ఎడల ఒకళ్ళం ప్రేమ కలిగిన వారమై తండ్రి భూమి మీద మేమందరం నీ వైపు తిరిగి తండ్రి నిన్ను ప్రేమించే స్వభావం మాకందరికీ మనం అడుగుతున్నాము నైనా. ఎంతమంది అయితే నీ మాటలు ద్వేషిస్తూ తండ్రినైనా నీ మా నిన్ను అవమానపరుస్తూనైనా వ్యతిరేకంగా ఉన్నారో అట్టి బిడ్డలకు నీ మాటలు వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయంనైనా నిన్ను ప్రేమిస్తూ భూ భూమి మీద ఉన్న నీ స్వరూపం కలిగిన ప్రతి బిడ్డల ఎడ ప్రేమ అభివృద్ధి కలిగిన వారై ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఎవరి కుటుంబాల్లో అయితేనైనా ఇదిగో నా తండ్రి చిన్న బిడ్డలునైనా అయ్యా ఇదిగో భయంకరమైన అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలను నా తండ్రి ప్రేమతో ఆదరించి ఆరోగ్యము దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.